పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold.
అమ్మ ఖాళీ కూర్చోదు, కూర్చోమంటే చూడండి. పటిక బెల్లము దంచుతుంది. ఇటు పెట్టు, దంచు దంచు. ఇదిగోండి పటిక బెల్లము.
ఏదంట ఇక్కడే.
అదే అది దంచు ముందు. పటిక బెల్లము నీళ్ళల్లో వేసుకొని తాగితే బాగుంటుంది ఎండాకాలము. ఇది దంచుతుంది అమ్మ.
మాతృదేవోభవ. అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఇది పోయిన సంవత్సరం మేలో అమ్మ నా దగ్గర ఉన్నప్పటి వీడియో ఇది. ఈరోజు మాతృదినోత్సవ శుభాకాంక్షలు అమ్మలందరికీ కూడా. అమ్మ ఖాళీగా ఉండనే ఉండదు, కూర్చొని ఖాళీగా ఉండమ్మా అంటే నాకు ఏదో ఒక పని చెప్పు పని చెప్పు అంటే సరే ఆమె ఆనందాన్ని మనం ఎందుకు కాదనాలి అని చెప్పి ఆమెకి చేతనైన పని అని చెప్పి కొద్దిగా పటిక బెల్లాన్ని దంచి పౌడర్ చేయమని చెప్పాను. నేను ప్రక్కనే కూర్చొని ఉన్నాను.
ఏది ఇటు తిరుగు, ఏం నువ్వు చేసేది?
పటీ బెల్లం
ఏం చేస్తున్నావు?
పొడి కొడుతున్నా.
ఏంటది? ఏంటి నువ్వు చేసేది?
పటీ బెల్లం చూర్ణం చేస్తున్నా.
ఓకే, దేనికి ఇది? వేడి తగ్గిస్తుందా? ఎందుకు ఇది?
ఇదా దేనికైనా వాడుకోవచ్చు,
నీళ్ళల్లో పోసుకొని
నీళ్ళల్లో పోసుకొని తాగొచ్చు.
వేడి తగ్గుతుందా? ఏమ్మా ఇది దేనికి?
ఇదా
పటిక బెల్లము దేనికి ఉపయోగపడుతుంది?
దేనికి? ఇది వేడి తగ్గడానికి నీళ్ళల్లో వేసుకొని తాగొచ్చు.
వేడి తగ్గుతుందా?
తర్వాత పటీ బెల్లం పొడి పాయసం చేసుకొని తినచ్చు.
చెప్పు. చెప్పు.
పటిక బెల్లం నీళ్ళల్లో వేసుకొని తాగితే వేడి తగ్గుతుంది. చాలా సుగుణం ఉంటుంది. తర్వాత పాయసంలో వేసుకొని తినొచ్చు.
సరే.
వేడి తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి ఇది చాలా మంచిది, ఉపయోగిస్తారు.
ఈ ఎండలకి చలువ చేస్తుంది. పటిక బెల్లాన్ని పౌడర్ రూపంలో కొద్దిగా నీళ్ళల్లో వేసుకొని తాగితే ఈ ఎండాకాలము ఎంతో మంచిది. నేను ఈ పటిక బెల్లాన్ని ఇలా పౌడర్ చేసుకొని ఎప్పుడూ ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే పాయసంలో కూడా నేను పంచదార బదులు ఈ పటిక బెల్లం పౌడర్నే వాడతాను. చాలా బాగుంటుంది పాయసం కూడా. కొద్దిగా సబ్జా గింజలు వేసుకొని నీళ్ళల్లో ఈ పటిక బెల్లం పౌడర్ కూడా వేసుకొని ఈ వేసవి కాలంలో తాగటం వలన చాలా మంచిది ఆరోగ్యానికి. అమ్మ పౌడర్ చేసింది, నేను అది డబ్బాలో పోస్తున్నాను. అమ్మ ఖాళీగా ఉండమంటే ఉండదు, ఏదో ఒక పని చెప్పమంటుంది. అందుకని ఈ పని చెప్పాను అమ్మకి. అమ్మ చేత చేయించాలని కాదు, కానీ ఆమె నేను చేస్తానంటేనే ఆమెకి ఈ పని అప్పచెప్పాను. అమ్మ పోయిన సంవత్సరం నా దగ్గర ఉన్నది, అప్పటి వీడియో ఇది. చూశారుగా అమ్మ పటిక బెల్లం ఉపయోగాలు ఎంత మంచిదో పటిక బెల్లం అనేది చెప్పింది కదా. అందుకని పటిక బెల్లాన్ని అందరూ పంచదార కంటే కూడా పటిక బెల్లాన్ని ఉపయోగించండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. అందరికీ మరి ఒకసారి మాతృదినోత్సవ శుభాకాంక్షలు. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.